హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెట్టేసేయండి ఎప్పటిలాగానే అనమాట. ఎస్పెషల్లీ గాయ్స్, ఈరోజు వీడియో మాత్రం మీకు అవసరం అంతే, ఇంకా నేను మాటలు చెప్పలేను. ఎందుకంటే రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్న ఎవరికైనా కూడాను చాలా most and powerful and lovely video అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకు అంటే మీరు ఒకవేళ ఒక లవ్ చేస్తున్న ఒకరిని రిలేషన్షిప్ అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ ఉన్నట్లయితే అసలు మీరు ఎలా ఉండాలి ఏంటి అనే దానితో పాటుగా నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ మీకు ఎప్పుడైనా అనిపించిందా, సో ఒకవేళ మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి ఉన్నప్పటికీ, అంటే కొంతమంది long distance love relation maintain చేస్తూ ఉంటారు. అలా కాకపోయినా కొంచెం దూరంలో ఉన్నా కూడాను ఏదో ఒక టైంలో కాకపోవచ్చు, లేదా ఎనీ టైం నా గర్ల్ ఫ్రెండ్ నా బాయ్ ఫ్రెండ్ నన్ను ఎప్పుడు తలుచుకుంటూనే ఉండాలి, నన్ను ఎప్పుడు మిస్ అవుతూనే ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ఎవరు అనుకోరు చెప్పండి? ఎవరైనా అనుకుంటారు. బట్ అలా వాళ్ళకి మీరు గుర్తు రావాలి పదే పదే అంటే నేను చెప్పబోయే ట్రిక్స్ యూజ్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళకి మీరు ఎలా అంటే నిమిషానికి ఒకసారి గుర్తొచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనమాట. అంత ఎక్కువగా మిమ్మల్ని తలుచుకుంటూనే ఉంటారు డే అంతా. బట్ ఏంటి ఇంత స్ట్రాంగ్గా చెప్పేస్తున్నాను కదా, ఏంటవి అనుకుంటున్నారా? ఇంక లేట్ చేయను, టాపిక్ స్టార్ట్ చేస్తాను. సో రైట్ now మీరు రిలేషన్లో ఉంటున్నట్లయితే మీరు ఎప్పుడైనా మీ పార్ట్నర్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు, సో నార్మల్గా క్యాజువల్గా ఏంటంటే పక్క పక్కనే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. బట్ అంతేకాని ఇక్కడ నేను చెప్పబోయే లాజిక్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు మీ పార్ట్నర్ని ఒడిలో పడుకోబెట్టుకొని మాట్లాడండి. సో ఎందుకు అంత స్పెషాలిటీ ఏముంది అంటే డెఫినెట్లీ ఉంది ఇక్కడ. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఒకరిని మన ఒడిలో పడుకోబెట్టుకొని మాట్లాడుతూ ఉన్నప్పుడు తెలియని ఒక బాండింగ్ ఏర్పడుతుంది అనమాట. అంటే నా అనే పర్సన్తో నేనున్నాను, ఆ క్లోజ్నెస్ అనేది, ఆ అటాచ్మెంట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. బట్ ఆ ఫీల్ ఏదైతే ఉంటుందో అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది వాళ్ళకి, అస్సలు మర్చిపోరు అనమాట. క్యాజువల్గా ఎప్పుడు నార్మల్గా మాట్లాడేదానికన్నా కూడాను మనం ఎప్పుడైతే ఒక స్పెషల్ అట్రాక్షన్ అవుతామో ఆటోమేటిక్గా అదే మైండ్లో గుర్తుండిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నార్మల్గా క్యాజువల్గా మీరు ఎన్నిసార్లు మీట్ అయినా మాట్లాడుకున్నా అంత డిఫరెన్స్ ఏం తెలీదు. బట్ అప్పుడప్పుడు మీరు ఇలా ఒడిలో పడుకోబెట్టుకొని మీ పార్ట్నర్తో మాట్లాడుతూ ఉండటం వల్ల వాళ్ళు ఏదో ఒక టైంలో అది గుర్తు చేసుకుంటారు అనమాట. సో ఆ టైంలో నా పార్ట్నర్తో నేను ఇలా ఉన్నాను కదా, సో ఇలా మాట్లాడుకున్నాం కదా, ఇలా మేము హ్యాపీగా ఎంజాయ్ చేసాం కదా, సో మాకు ఒక గుడ్ మెమరీస్, అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. చాలా పాజిటివ్ మైండ్ సెట్ ఏర్పడుతుంది. దాంతోపాటు మీ బాండింగ్ ఏదైతే ఉంటుందో అది డబల్ స్ట్రాంగ్ అయిపోతుంది అనమాట. అండ్ ఏదో ఒక టైంలో వాళ్ళు పర్టికులర్గా నేను చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని గుర్తు చేసుకుంటానే ఉంటారు ఇక వాళ్ళు. సెకండ్ పాయింట్ ఏంటి అంటే మీరు ఎప్పుడు 24 అవర్స్ వాళ్ళకి అవైలబుల్గా ఉండమాకండి. అండ్ ఇది చాలా కేరింగ్ కదా, ఇది మా లవ్ కదా, మా పార్ట్నర్కి దూరంగా మేము అస్సలు ఉండలేము, మేము చాలా క్లోజ్గా ఉండాలి, చాలా అటాచ్మెంట్తో ఉండాలి అంటే ఒక్కొక్కసారి అది వర్కౌట్ అవ్వదు అనమాట. సో ఎప్పుడు మనం ఒక పర్సన్ అవైలబుల్గా ఉన్నాం అనుకోండి, చాలా అంటే ఓకే ఆ పర్సన్ ఎక్కడికి వెళ్తారు, మనతోనే ఉంటారు కదా, ఏముందిలే అన్న ఒక లైట్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది ఇక్కడ.
ఎప్పుడైతే ఒక పర్సన్కి మనం కొంచెం ఆ డిస్టెన్స్ అనేది కూడా మెయింటైన్ చేసి అప్పుడప్పుడు అనమాట, రెగ్యులర్గా చేయమని నేను చెప్పట్లేదు, బట్ డెఫినెట్లీ ప్రతిసారి అవైలబుల్ కాకుండా, సో ఏదన్నా I think ఎలా చెప్పాలి అంటే ఒక్కొక్క సిచ్యువేషన్లో మీకు ఏదైనా వర్క్ ఉన్నప్పుడు పర్లేదు కొంచెం వర్క్ ఉంది, సో ఓకే నేను తర్వాత కాల్ చేస్తాను లేదా నేను మాట్లాడతాను అని చెప్పండి. బట్ అంతేగాని పూర్తిగా మాట్లాడకుండాను అవాయిడ్ చేసినట్లుగా చేయమాకండి. మళ్ళీ ఇక్కడ అవాయిడ్ చేసి చేయనట్లు అనిపించాలి అనమాట. అది కూడా అప్పుడప్పుడు మాత్రమే, రెగ్యులర్గా కాదు. లేదంటే మీ రిలేషన్ కాస్త బ్రేకప్కి దారితీస్తుంది. సో మనకు కావాల్సింది అది కాదు కదా, ఇంకా క్లోజ్నెస్ పెరగాలి కాబట్టి మీరు కొంచెం మరీ 24 అవర్స్ వాళ్ళ గురించి అని కాకుండా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే కొంచెం అవైలబుల్గా ఉండకుండా ఉన్నట్లయితే ఒక మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుందన్నమాట ఆ టైంలో వాళ్ళకి. సో నేను రోజు నా పార్ట్నర్తో నేను ఇలా ఉండేదాన్ని, ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాను, ఈ టైంలో ఇలా ఉండేవాళ్ళం కదా, సో నేను తనని బాగా మిస్ అవుతున్నాను అనే ఫీల్ అవతల వాళ్ళలో వస్తుంది అనమాట. సో మీకు కావాల్సింది కూడా అదే కదా. సో కాబట్టి ఈ టిప్ కూడా ట్రై చేసి చూడండి. Next shocking and unexpected gifts అనమాట. సో ఎక్స్పెక్ట్ చేయని గిఫ్ట్ ఎప్పుడైతే మనకు వస్తుందో ఆటోమేటిక్గా మన కళ్ళల్లో బ్రైట్నెస్ కనిపిస్తుంది అనమాట. సో ఎలా అంటే ఇప్పుడు నీ మనసులో ఏముంది అనేది అవతల వాళ్ళకి తెలిసిపోతుంది చెప్పకుండా. ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళకి, అది కూడా చాలా జెన్యూనిటీ మెయింటైన్ చేస్తున్న వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. సో నాకు ఇది కావాలి, ఇది చెయ్యాలి అవసరం లేదు, తెలిసిపోతుంది వాళ్ళకి. ఇంకా మీ హార్ట్లో ఏముందో నిజంగా ప్రేమించే వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, మీరేం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. అలాగే ఇక్కడ ఏదైనా ఒక గిఫ్ట్ ఇది నీకు ప్రజెంట్ చేస్తే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు అని నీ పార్ట్నర్కి అనిపించినప్పుడు ఖచ్చితంగా ప్రజెంట్ చేస్తారు వాళ్ళు. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే సర్ప్రైజింగ్గా మీరు వాళ్ళు ఎప్పుడైతే అసలు ఊహించని టైంలో మీరు ఒక మంచి గిఫ్ట్ ప్రజెంట్ చేస్తారో, గాయస్ మీరు నమ్ముతారో లేదో కానీ నిజంగా వాళ్ళు మిమ్మల్ని ఎక్కడున్నా గుర్తు చేసుకుంటూనే ఉంటారనమాట. అంటే ఏంటంటే నార్మల్గా ఆ గిఫ్ట్స్ వల్ల యూజ్ ఏంటి అంటే మీ లవ్ ఇంకాస్త క్లోజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటుగా ఏంటంటే మిమ్మల్ని ఆ గిఫ్ట్ చూసుకున్న ప్రతిసారి మిమ్మల్ని మిస్ అవుతూనే ఉంటారు, వాళ్ళు గుర్తు చేసుకుంటూనే ఉంటారు. సో నా గర్ల్ ఫ్రెండ్ నాకు ఈ గిఫ్ట్ ఇచ్చింది, సో నా బాయ్ ఫ్రెండ్ నాకు ఈ గిఫ్ట్ ప్రజెంట్ చేశారు, సో అన్ఎక్స్పెక్టెడ్గా ఆ టైంలో నాకు ఈ గిఫ్ట్ చాలా సర్ప్రైజింగ్గా ఇచ్చారు నాకు. సో అలా ఆ విధంగా అనమాట మిమ్మల్ని పదే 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 గుర్తు చేసుకుంటూనే ఉంటారు. చాలామంది గిఫ్ట్స్ వల్ల ఏం యూజ్ ఉంటుంది అని అనుకుంటారేమో కానీ అంత ఈజీగా తీసిపారేది. గిఫ్ట్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. బట్ మీరైతే పెద్ద కాస్ట్లీ గిఫ్ట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. అందుకని చెప్పేసి మీరు చిన్న గిఫ్ట్ ఇచ్చినా కూడా ఎప్పటికీ వాళ్ళకి ఒక మెమరీగా ఉండిపోతుంది అనమాట. లైఫ్ లాంగ్ ఆ గిఫ్ట్ని చూసుకున్న ప్రతిసారి మిమ్మల్ని వాళ్ళు తలుచుకుంటూనే ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా అలాగే గిఫ్ట్ నేను నీకు ఈరోజు నేను నీకు గిఫ్ట్ ఇస్తాను అని చెప్పొద్దు. చెప్తే అంత థ్రిల్లింగ్ ఉండదన్నమాట. చెప్పకుండా మీరు గిఫ్ట్ అనేది ఇవ్వండి. ఎప్పుడైనా మీ పార్ట్నర్కి ఎవరికి ఇచ్చినా కూడాను అది సర్ప్రైజింగ్గా అనిపించాలన్నమాట. ఎందుకంటే చెప్తే ఇచ్చే గిఫ్ట్ కొంచెం హ్యాపీనే తీసుకొస్తుంది, బట్ సర్ప్రైజింగ్గా ఇచ్చే గిఫ్ట్ ఏదైతే ఉంటుందో అది డబుల్ హ్యాపీనెస్ని తీసుకొస్తుంది. వాళ్ళతో మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉండాలి. సో ఎప్పుడైనా ఒక పర్సన్ మనల్ని మిస్ అయ్యే ఫీల్ రావాలి అంటే ఇది చాలా జెన్యున్గా రావాలి అండ్ నేను చెప్తే మాత్రం వచ్చేది కానే కాదండి. సో ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది రావాలి అంటే ఇద్దరి మధ్య ఒక లవ్ బాండింగ్ స్ట్రాంగ్ అండ్ ప్యూర్గా ఉంటే మాత్రమే వస్తుంది ఆ కనెక్టివిటీ అనేది. సో నేను చెప్పినంత మాత్రాన అయితే అది రాదు, నిజంగా చెప్తున్నాను. సో ఒకరిపైన ఒకరికి ఎంతో ఇష్టం ఉంటేనే ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే ఒకరికి బాధ కలిగితే ఇంకొకరికి బాధ కలుగుతుంది, ఒకరికి ఏదన్నా ఒక గాయం తగిలితే అది వాళ్ళ ప్రాణం పోతున్నట్టు ఉంటుంది అనమాట. సో ఆ అటాచ్మెంట్ అనేది చాలా ప్యూర్గా లవ్ చేస్తేనే వస్తుంది అది. కాబట్టి వరకు ప్రాపర్గా ప్యాంపరింగ్ చేస్తున్నారు వాళ్ళని, ఎంతవరకు కేర్ చేస్తున్నారు, ఎంతవరకు వాళ్ళు మీకు టైం ఇస్తున్నారు, మీరు వాళ్ళకి ఎంత టైం ఇస్తున్నారు, మీరు ఎలా మూవ్ అవుతున్నారు, మీ రిలేషన్షిప్ ఎంతవరకు పాజిటివ్గా వెళ్తుంది, వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది అనమాట. సో దాన్ని బట్టి ఒకరి మీద మనం ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది పెంచుకుంటాము. ఎందుకంటే అంత క్యూట్గా, అంత స్వీట్గా, అంత చిన్నపిల్లలుగా ప్యాంపరింగ్ చేస్తూ చూసుకోవటం అనేది వాళ్ళకి ఎంతో లవ్ ఉంటేనే అలా చేస్తారనమాట. అలా చేస్తున్నప్పుడు ఏ అమ్మాయినా అటాచ్మెంట్ పెంచేసుకుంటుంది. I think at the same time boy అయినా సరే ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయిపోతారు వాళ్ళతో. సో అది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మేబీ ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా కూడాను, దూరంగా ఉన్నా కూడాను ఎవ్రీ టైం వాళ్ళని మిస్ అవుతున్నామని ఫీల్ అవుతూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు అనమాట. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే రొమాంటిక్ టచ్ అనమాట. సో టచ్ రొమాంటిక్గా అనేది గుడ్ రిలేషన్షిప్లో ఒక పార్ట్, అది తప్పైతే కాదు, మిస్టేక్గా తీసుకోవద్దు. ఒక మంచి రిలేషన్షిప్లో ఖచ్చితంగా అప్పుడప్పుడు రొమాన్స్ అనేది కూడా ఉంటుంది. సో ఎప్పుడు అది మనం ఓవర్ క్రాస్ చేస్తామో అది కొంచెం తప్పుగా వెళ్తుంది, కానీ బట్ మనం మన లిమిట్స్లో ఉన్నంత వరకు రొమాన్స్ అనేది రాంగ్ ఏం కాదు. బట్ అంటే లైఫ్లో అన్నీ ఉండాలి. ఇప్పుడు మనకి ఎలా చెప్పాలి, ఇప్పుడు ఒక ఉగాది పచ్చడి అంటే మనకి ఏమేమి గుర్తొస్తాయి, అన్నీ గుర్తొస్తాయి, అన్ని రకాల షడ్రుచులు అన్నీ గుర్తొస్తాయి కదా. సో అలాగే మన పార్ట్నర్ అంటే వాళ్ళ దగ్గర మనకు అన్నీ దొరకాలి అన్నమాట. ఒక హ్యాపీనెస్, ఒక కేరింగ్, సో అప్పుడప్పుడు ఒక రొమాన్స్, ఇట్లాంటివి కూడా అన్నీ ఉండాలి. ఉంటేనే రిలేషన్షిప్ బాగుంటుంది అనమాట యాక్చువల్లీ. సో ఏదో మనం ఒక పార్ట్నర్ దగ్గర మిస్ అయిపోతున్నాము, ఇది మనకి ఎలా చెప్పాలి, వర్క్ అవ్వట్లేదు, లేకపోతే వీళ్ళతో ఉన్నా మనకి ఏమాత్రం హ్యాపీ రావట్లేదు అంటే మీరు ఏదో మిస్ అవుతున్నారు అనమాట. అంటే మీరు ఎక్స్పెక్టేషన్స్ ఏమైతే ఉన్నాయో అవి వాళ్ళ దగ్గర నుంచి మీకు అందట్లేదు, రీచ్ అవ్వట్లేదు అనమాట. సో అలాంటప్పుడే ఈ బ్రేకప్స్ జరుగుతూ ఉంటాయి, సెట్ అవ్వట్లేదని కానీ, లేదా వేరే ఆప్షన్కి వెళ్ళిపోవటం కానీ, ఇట్లాంటివన్నీ ఇందువల్ల జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ రొమాన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అని నేను చెప్తున్నాను. సో అప్పుడప్పుడు ఒక హ్యాపీ ఫీలింగ్, కొంచెం ఫన్నీగా, కొంచెం రొమాంటిక్గా చాలా ఇంపార్టెంట్ లైఫ్లో, ఇది కూడా ఉండేలాగా చూసుకోండి. అలాగే మంచి మెమరీస్ అనమాట, గుడ్ మెమరీస్ని మొత్తాన్ని అలా స్టాక్ చేసి పెట్టుకోండి. మీకు ఎప్పుడైనా మంచిగా టైం సెట్ అయినప్పుడు, కుదిరినప్పుడు ఏంటంటే అప్పుడప్పుడు బయటికి వెళ్ళటం కానీ, రెస్టారెంట్, మూవీ, లేదంటే ఇంకెక్కడైనా ఒక గుడ్ ప్లేస్ అనమాట, మంచి నేచర్ ఉన్న ప్లేసెస్ ఉంటాయి, అలాంటి ప్లేసెస్కి వెళ్ళటం కానీ, ఏమైతే ఈ మెమరీస్ ఉంటాయి చూసారా, అవి మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా వాళ్ళకి గుర్తు చేస్తూనే ఉంటాయి. వాళ్ళు వద్దన్నే గుర్తు చేస్తారనమాట. ఎందుకంటే ఆ మెమరీస్ అలాంటివి కాబట్టి ఆటోమేటిక్గా మిమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటాయి. సో ఆ టైంలో మేము ఆ ప్లేస్కి వెళ్ళాం కదా, అలా ఉన్నాం కదా, సో ఎంత మంచిగా చూసుకున్నాం కదా, ఇవన్నీ వాళ్ళకి గుర్తొచ్చిన ప్రతిసారి మిమ్మల్ని తలుచుకుంటూనే ఉంటారు అనమాట. ఫైనల్గా వచ్చేసి వాళ్ళకి హెల్ప్ చేయండి. సో సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు గాయస్, నేను చెప్తున్నాను, మీరు ఇష్టపడే పర్సన్ ఒక ప్రాబ్లంలో ఉన్నారు అంటే మాత్రం డెఫినెట్లీ హెల్ప్ చేయండి. సో అది నిజంగా మీరు హెల్ప్ చేస్తే అది ఏదో ఒక రూపంలో మీకు డబల్ వస్తుంది, ఆ హెల్ప్ అనేది ఎక్కడికి వెళ్ళదు. సో రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతుంది అండ్ మీ మీద ప్రేమ పెంచుకుంటారు, ఎక్కడున్నా మిమ్మల్ని తలుచుకుంటూనే ఉంటారు అనమాట. చేసిన హెల్ప్ ఎవరు మర్చిపోరు నాకు తెలిసినంత వరకు కూడాను. బట్ డెఫినెట్లీ మీ రిలేషన్షిప్లో ఎవరికైనా మీ గర్ల్ ఫ్రెండ్కి, మీ పార్ట్నర్కి I think ఏదో ఒక ప్రాబ్లం ఉన్నట్లయితే అది ఎలాంటి ప్రాబ్లం అయినా కావచ్చు, మీ వంతుగా మీరు సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. అలా చేసిన వాళ్ళని అమ్మాయిలు నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. సో గాయస్ స్ట్రాంగ్గా చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ యాక్టివిటీ అండ్ ఈ హ్యాబిట్ మీలో ఉండేలా చూసుకోండి. అండ్ ఫైనల్లీ ఇవి గాయస్. అండ్ మీ అందరికీ ఎలా ఉంది వీడియో, నచ్చిందా? ఇవన్నీ చేయటం వల్ల అంటే అలా అని ఇవేం పెద్ద ప్రాసెస్లు కూడా కాదు. అండ్ మీరు హానెస్ట్గా లవ్ చేస్తే అలానే ప్రవర్తిస్తారు కూడా, నేను చెప్పేది కూడా కాదు. బట్ చాలామందికి ఎంతో ఇష్టం ఉన్నా కూడా ఎలా దాన్ని లెవెల్ చేసుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి అనేది కొంతమందికి అర్థం కాదు. అలాంటి వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను నేను ఈ వీడియో. సో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, ట్రిక్స్ అన్నీ కూడా వర్కౌట్ అవుతాయి. అండ్ ఫైనల్లీ మీ గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మిస్ అవుతున్నాను అండ్ నిన్ను చూడాలనిపిస్తుంది, నువ్వు లేకుండా ఉండలేను అని ఖచ్చితంగా చెప్పేస్తారనమాట ఇవి ఫాలో అయితే మీరు. సో అండ్ ఆ తర్వాత మీరు పాజిటివ్ కామెంట్స్ కూడా నా వీడియోలో చేస్తారు, నేనైతే వెయిట్ చేస్తూ ఉంటాను. And bye bye, take care, keep smiling guys.